ఓం శ్రీ మాత్రే నమః. varalakshmivratamలో ముఖ్యమైనది తోరణ పూజ. ఆ తోరణ పూజలో మూడు తోరణాలు పెట్టాల్సి ఉంటుంది. ఒక తోరణం కలశానికి, ఒక తోరణం వాయనమిచ్చేటువంటి ముత్తైదువుకు కట్టడానికి, మరొక తోరణం మన చేతికి కట్టుకోవడానికి. అయితే ఈ తోరణాలు ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. తోరణాలు ఒక్కొక్క తోరణానికి తొమ్మిది పోగులు పోయాలి. అది తెల్లదారమే కానీ పసుపు దారమైనా కావచ్చు. తెల్లదారానికైతే పసుపు రాసేసి ఆ దారాన్ని తొమ్మిది పోగులుగా చేసేసి తొమ్మిది ముళ్ళు వేయాలి. అయితే చాలామంది పువ్వులని ఆకులని మధ్య మధ్యలో ఆ ముడిలో పెట్టి వేస్తూ ఉంటారు. అయితే ముడి సరిగా పడిందా లేదా అన్నది చూసుకొని వేయాల్సి ఉంటుంది. ఆ మధ్యలో ఆకులు కానీ పువ్వులు కానీ రాలిపోతే ఆ ముడి అనేది సరిగ్గా బిగుసుకోదు. అందుకనేసే ఒక్క పువ్వైన సెంటర్లో పెట్టేసుకొని అటు నాలుగు ఇటు నాలుగు వేసుకున్నట్లయితే తొమ్మిది పోగులు కరెక్ట్గా వస్తాయన్నమాట. పూర్తి వివరాలతో ఉన్నటువంటి ఫుల్ వీడియో లింక్ని షార్ట్స్లో రిలేటెడ్ వీడియో ఇస్తున్నానండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.